Guys, welcome back to our channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా పిఎం కిసాన్ 20వ విడత కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. సో పడేది 2000 రూపాయలైనా కూడా ఈ స్కీముకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల 27వ తారీఖున ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో వచ్చేసి పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీ అందులో నేమ్ ఉందా లేదా ఒకసారి అయితే అందరూ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నారా లేదా ఒకసారి అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలుపగలరన్నమాట. సో ఓకే, ఇక విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ సంబంధించి ఇప్పటికే చాలా ఆలస్యంగా అయితే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. ఈ యొక్క స్కీముకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క దేశ ప్రధానమంత్రి గారు ఈ యొక్క భారీ బహిరంగ సభలో వచ్చేసి అయితే ఈ యొక్క స్కీమ్ అనేది అయితే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుంది. రైతుల అకౌంట్లో చూసుకున్నట్టయితే దేశ ప్రధానమంత్రి గారు బటన్ నొక్కి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క 20వ విడత సంబంధించి చూసుకున్నట్టయితే ఈసారి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అనేది దానిపై చూసుకున్నట్టయితే దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశాలకైతే వెళ్ళడం అయితే జరిగింది. విదేశాల తర్వాత మనకు మొన్న చూసుకున్నట్టయితే మొన్న జూలై 18న చూసుకున్నట్టయితే బీహార్లో పర్యటించారు అన్నమాట. సో అందరూ కూడా అనుకున్నారు ఏంటంటే డబ్బులు అనేవి పడతాయి పడతాయి అనేది చూడడం అయితే జరిగింది. కానీ ఎట్టకేలకు చూసుకున్నట్టయితే మనకు డబ్బులకు సంబంధించి అయితే ఒక ఫ్లాష్ అయితే న్యూస్ అనేది కూడా ఆ రోజు అయితే మాట్లాడినట్టయితే తెలుస్తుంది అనమాట. నరేంద్ర మోదీ గారు చూసుకున్నట్టయితే డేటా పరిశీలన సంబంధించి కూడా మనకు పూర్తిగా కంప్లీట్ అయినట్లయితే తెలుస్తుంది అనమాట. డేటా పరిశీలనకు సంబంధించి కూడా 100% పైగా చూసుకున్నట్టయితే ఈ యొక్క దేశ అభివృద్ధికి సంబంధించి కూడా ఆయన ఆ రోజు అయితే మాట్లాడడం జరిగింది. సో పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి మాట్లాడలేదన్నమాట. సో ఈ నెల 27వ తారీఖున చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లేదా చూసుకున్నట్టయితే మీ ఫోన్లో అనేది అయితే మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. ఆ రోజు మీకు అందరికీ కూడా 2000 రూపాయలు అనేవి పడతాయి. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా ఒకవేళ అలాంటి అప్డేట్స్ రాకపోతే చూసుకున్నట్టయితే ఈ యొక్క దేశ ప్రధానమంత్రి గారు చూసుకున్నట్టయితే మనకి యొక్క మెసేజెస్ కానీ అవ్వచ్చు, మీ ఫోన్లో ఒకవేళ మెసేజెస్ అయితే రానట్టయితే ప్రతి ఒక్కరైతే ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న సమీపంలో మీ సేవా సెంటర్ కానీ అవ్వచ్చు, ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే ప్రతి ఒక్కరైతే పూర్తి చేసుకున్నారా, అలాగే ఆధార్ కార్డుతోనైతే లింకప్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డులో కూడా ఎలాంటి నేమ్స్ తప్పిదాలు కానీ లేకుండానైతే చూసుకోండి. ఆ యొక్క స్కీమ్ అనేది అయితే మీకు అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో మళ్ళీ ఈ యొక్క స్కీమ్ అనేది ఈ యొక్క నరేంద్ర మోదీ గారు ఈ యొక్క ఏదైతే మనకి ఈ నెలాఖరు లోపు లేదా చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే వేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ యొక్క వేళ ఇప్పుడు డబ్బులు అనేవి వేయకపోతే రైతులకైతే చాలా అనుమానాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఏంటనేది చూసుకున్నట్టయితే ఇక డబ్బులు అనేవి పడవా, ఇక వాయిదా అనేది ఈ యొక్క వాయిదా అనేది నిలిపివేసిర్రా అనేది అయితే రైతుల ఈ యొక్క మైండ్లో సెట్ కానివ్వచ్చు, ఇలానైతే మారుతుందన్నమాట. సో అందరూ కూడా అనుకుంటున్నారు డబ్బులకు సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరైతే తెలియజేయండి అని చెప్పిర్రు. అందువలన చూసుకున్నట్టయితే మనకి యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా 2000 రూపాయలు అనేవి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. ఈ నెల 27వ తారీఖు వరకు అయితే అందరూ కూడా వేచి ఉండండి.